అందరికీ నమస్కారం. మనం ఎన్నుకున్నటువంటి పాలకులు అసెంబ్లీ లేదా పార్లమెంటు సాక్షిగా మన సమస్యలపైన చర్చించి తగు నిర్ణయాలు తీసుకొని మనకు న్యాయం చేయాలి. కానీ వాటిని కూడా రాజకీయ వేదికలుగా మార్చేశారు. కొన్ని దశాబ్దాలుగా ఈ ఒరవడి సాగుతూ ఉంది. అక్కడ ఎంత దారుణంగా వ్యవహరిస్తారు అంటే ఇంకా వర్ణించలేం మాటలతో. వీళ్ళ మన పాలకులు అని సిగ్గుపడేలాగా ఉంటుంది వ్యవహారం. అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, నేను తేడా లేదు, నాయకులందరూ ఒకటే. కాకపోతే ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక, అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మాత్రం అర్థవంతంగా చర్చల సారాంశముతో సాగుతూ ఉంది ఇక్కడ అసెంబ్లీ. మాకు అది చాలా ఆనందకరంగా అనిపించింది. అయితే దేశపు పార్లమెంట్లో మాత్రం అటువంటి పరిస్థితులు ఇంకా కనిపించట్లేదు. రాహుల్ గాంధీ అండ్ గ్యాంగ్ పిచ్చి పట్టినోళ్ళగా వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం సభా మర్యాద పాటించకుండా, సభాపతికి విలువ ఇవ్వకుండా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన అప్డేట్ ఇది. సస్పెన్షన్కు గురైనటువంటి విపక్ష ఎంపీలు చేపట్టినటువంటి నిరసన ప్రదర్శన తీవ్ర దుమారాన్ని రేపిన సంగతి మనకు తెలిసిందే. వీళ్ళందరూ కూడా ఎవరైతే సస్పెండ్కు గురయ్యారో వాళ్ళందరూ ఏం చేశారు అంటే, నిన్నకాక మొన్న కొందరు ఎంపీలు, అందరూ కాదు, పార్లమెంటు గేటు వద్ద నిరసన తెలిపారు. తెలపడంలో తప్పులేదు. అయితే ఈ సమయంలో ఈ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ వ్యవహరించినటువంటి తీరు మాత్రం అత్యంత హేయముగా, దారుణముగా, వివాదాస్పదంగా ఉంది. ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ను ఇమిటేట్ చేశారు, వెక్కిరించారు. మాక్ పార్లమెంట్ లాంటిది అక్కడక్కడ నిర్వహించారు. నిర్వహించి దాన్ని ఈ కళ్యాణ్ బెనర్జీ అనే అతడు జగదీప్ ధన్కర్ గారిని అనుకరించారు. నా వెన్నుపూస నిటారుగా ఉంది, నేను చాలా పొడుగ్గా ఉన్నానంటూ వెక్కిరించడం అన్నమాట. మీరు ఆ హావభావాలు చూస్తే ఎంత జుగుప్సాకరంగా అనిపిస్తాయో చూడొచ్చు. ఉపరాష్ట్రపతిని ఉద్దేశిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు అవి. అయితే ఇదంతా కూడా అక్కడ వీడియోలు తీస్తున్నారు చాలామంది. అందులో రాహుల్ గాంధీ గారు కూడా ఉన్నారు. ఆయన చాలా స్టైలిష్గా అలా ఫోటోలు తీస్తూ ఉన్నారు, వీడియోలు తీస్తూ ఉన్నారు. కనీసం ఆయన కూడా ఆపలేదు. మరి కాబోయే ప్రధానమంత్రి అంటూ తిరుగుతూ ఉన్నారు కదా ఆయన పార్టీ కేడర్ మధ్య. దేశాన్ని పాలించేవాడికి కనీసం సభాపతికి మర్యాద ఇవ్వాలన్న కామన్ సెన్స్ కూడా లేకపోతే, వెక్కిరింపుల్ని వినోదముగా అనుభవిస్తూ ఉంటే విమర్శించకుండా ఎలా ఉండగలం చెప్పండి. దీన్ని కాంగ్రెస్ వ్యతిరేకంగా తీసుకుంటే తీసుకోండి, కానీ ఇటువంటి పార్టీల భావజాలాలు, ఇటువంటి నాయకుల వ్యవహారాలు ఏమాత్రం ఇన్స్పిరేషనల్ కాదు. అంతేకాదు, ఇవి ప్రజెంట్ జనరేషన్ చూస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి పూర్వాపరాలు తెలియవు.
వారికి మాత్రం ఒకంత చెడు మెసేజ్ని అందించినట్లే. సో మొత్తంగా ఈ అంశం కాస్త దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఉపరాష్ట్రపతి పదవిలో ఉన్న వ్యక్తిని ఇలా అవహేళన చేయటం దారుణమంటూ బీజేపీ నాయకులు ఖండించారు. తనపై వచ్చిన విమర్శని అటు జగదీప్ ధన్కర్ కూడా తప్పుబట్టారు. ఎంపీల ప్రవర్తన ఆమోదయోగ్యంగా లేదని ఆయన విమర్శించారు. చైర్మన్ స్థానంలో ఉన్న వ్యక్తిని అనుకరిస్తూ మిమిక్రీ చేయటం, హేళన చేయటం దారుణమని, చాలా సిగ్గుచేటని చెప్పి ఆయన విరుచుకుపడ్డారు. ఇదే ఘటన మీద భారత ప్రధాని నరేంద్ర మోదీ ధన్కర్ గారితో మాట్లాడారు. స్వయంగా ఫోన్ చేసి ఈ విషయంపై ఆరా తీశారు. మీకు మేమంతా ఉన్నామని చెప్పి ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు స్వయంగా తెలిపారు కూడా. ప్రధాని మోదీ తనకు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడిన విషయాన్ని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ విషయమై ఆయన ట్వీట్ చేస్తూ ఏమన్నారంటే, కొందరు గౌరవనీయులైన ఎంపీలు పవిత్రమైన పార్లమెంటు కాంప్లెక్స్లో చేసిన దారుణ చర్యల పట్ల ప్రధాని తీవ్ర బాధను వ్యక్తం చేశారు. 20 ఏళ్లుగా తాను కూడా ఇలాంటి అవమానాలకు గురవుతున్నాను అని, అయితే భారత ఉపరాష్ట్రపతి వంటి రాజ్యాంగ పదవికి పార్లమెంట్లో ఇలా జరగడం దురదృష్టకరమని ప్రధాని నాతో అన్నారు అని వ్రాసారు ఆయన. ఇక ప్రధాని చెప్పిన దానికి బదులిచ్చినటువంటి జగదీప్, కొంతమంది చేష్టలు తన కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా, రాజ్యాంగంలో పొందుపరిచిన సూత్రాలను సమర్థించకుండా తనను అడ్డుకోలేవని చెప్పుకొచ్చారు. తాను విలువలకు కట్టుబడి ఉన్నానని, ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా తన మార్గాన్ని మార్చలేవని జగదీప్ స్పష్టం చేశారు. అలాగే ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పార్లమెంట్ కాంప్లెక్స్లో ఏదైతే ఉపరాష్ట్రపతి గారిని చిన్నపుచ్చే విధంగా వ్యవహరించిన తీరుందో అది నన్ను అసంతృప్తికి గురిచేసింది. ఎన్నికైన ప్రతినిధులు స్వేచ్ఛగా తమ భావాలను వ్యక్తం చేయొచ్చు, కానీ హుందాగా గౌరవప్రదంగా ఉండాలని చెప్పి ఆమె హితవు పలికారు ఎక్స్లో. ఈ క్రమంలో గడిచిన బుధవారం పెద్దల సభలో ఎన్డీఏ ఎంపీలు ధన్ఖడ్కు సంఘీభావం ప్రకటించారు. ప్రశ్నోత్తరాల సమయంలో గంట పాటు ఎన్డీఏకు చెందినటువంటి ఎంపీలు నిలబడి రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్కు మద్దతు తెలపడం గమనార్హం. కావాలంటే మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. ఎంత వికృత చేష్టలకు ఒడిగట్టి వీళ్ళందరూ కూడా వ్యవహరిస్తున్నారనేది మీకే అర్థమవుతుంది.
Modi Sarkar down down. Just one minute. Mr. Rai, you are a lawyer, I am a lawyer. You are a lawyer, I am a lawyer. You see, Mr. Nariman is not a good lawyer. How many cases you know? I've done in Supreme Court. I've done in Supreme Court. You are a lawyer, I am a lawyer. I get. You must understand. My spine is so straight. So straight. No, no, no. Sir, point of order, sir. No, no point. You, Mr. Gandhi, you must understand. Lok Sabha. You must understand that I have been appointed here only to save Narendra Modi. I am not trying it. My spine is, you see, my spine is very Sir, LOP, sir. LOP, sir.